ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచే దాడులు ఎక్కువ అవుతున్నాయి.
అన్న, సీఎం రేవంత్ రెడ్డి ఒకటి చెప్పిండన్న, నాకు మల్కాజ్గిరి రాజకీయ భవిష్యత్ ఇచ్చిండని చెప్పిండు.
ఇది వాళ్ళకు
మరి ఏడికి పోయినా ఇప్పుడు మల్కాజ్గిరి గడ్డ మీద జరుగుతుంటే ఏం బీక్తున్నానా సీఎం రేవంత్ రెడ్డి?
అన్నా సురేష్ గారు మల్కాజ్గిరి కాదండి, ఇదే అమ్మవారి దయ వల్ల వాడు ఎంపీ అయ్యిండు ఇక్కడ నుంచి.
ఎంపీ అయింది ఇక్కడ.
ఇదే అమ్మవారి దయ వల్ల ఇవాళ వాడు సీఎం అయ్యిండు. ఈ అమ్మవారికి ఎన్నో రకాలుగా ఇబ్బంది అయినా కానీ పట్టించుకోవట్లేడు. ఒక్క స్టేట్మెంట్ ఏదన్నా ఇప్పటిదాకా అధికారులు లేరన్నా, ఇప్పటిదాకా పోనీ ప్రజాప్రతినిధులు లేరన్నా.
ఎవరు వచ్చిరానా? ఎవరు వచ్చిరానా?
పొద్దుగాల మా రామచంద్రరావు గారు వచ్చిపోయారు, పొద్దున 10 గంటలకు వచ్చిపోయారు. ఇప్పటిదాకా ఒక అధికార మన ఒక ప్రతినిధి రాలేదు, ఒక అధికారి రాలే, ఒక collector, MRO, RDO, deputy commissioner ఎవడు లేడు ఇక్కడ.
కలెక్టర్ ఏడానా, ఆర్డీఓ ఏడానా, ఎమ్మెల్యే ఏడానా, MRO AD, MLA AD, ఎక్స్ఎమ్మెల్యే ఏడి, ఎవరు లేడానా ఈడ? ఎవరున్నారు? మల్కాజ్గిరి అంటే ఏమనుకుంటున్నారా మీరు అన్న? మల్కాజ్గిరి అంటే అతి పెద్ద పార్లమెంట్ అన్న, మన ఇండియాలోనే అతి పెద్ద పార్లమెంటు మనది.
అన్న ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఇక్కడ ఉన్నది, ఎడ్యుకేటెడ్ పీపుల్స్.
దీట్లాంటి దానికే
ప్రభుత్వం స్పందించకపోయినా అందరూ కూడా మైండ్లలో పెట్టుకున్నారు. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాకు ఒకటే అన్న,
సో ఇప్పుడు ఏం చేద్దాం మరి, ఏం చేద్దాం అంటారు? అంటే ఆల్రెడీ అతన్ని పోలీసులు రిమాండ్లోకి తీసుకెళ్లారు, పోలీసులు తీసుకువెళ్ళి మీరు ధర్నా చేపడతా ఉన్నారు.
ఎస్ అదే మా డిమాండ్ ఏంటంటే,
ఏం చెప్పదలుచుకున్నారు మీరు? డిమాండ్ ఏంటి?
వాడిని అరెస్ట్ చేసారు. మంచి ప్రశ్న అడిగిండ్రు మీరు. వాడిని అరెస్ట్ చేసారు, వాని మీద ఒక 5 6 సెక్షన్లు వేస్తారు, వాడిని కోర్టుకు తీసుకుపోతారు, ఆ నుంచి జైలు పట్టుకపోతారు. ఒక వారం రోజుల్లో, వినండి వినండి, ఒక వారం రోజుల్లో వాడు జైలు ఉంటాడు, 10 రోజులు జైలు ఉంటాడు, మళ్ళీ బయటకు వస్తాడు.
జైల్లో మంచి తిండి పెడతారన్నా.
కానీ ఇది కాదు మేము సొల్యూషన్ అడిగేది. ఎప్పుడైతే బిఎన్ఎస్ఎస్ నుంచి అన్న ఇక్కడ వినండి, బిఎన్ఎస్ఎస్ నుంచి దర్యాప్తు జరపాలా, సెక్షన్ 217 నుంచి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక శాంక్షన్ తెచ్చుకోవాలి.